అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మన పొట్టిరెడ్డి విజయవాడ సబ్ జైలుకి వెళ్ళి అక్కడ ఉన్న vallabhaneni vamsiని పరామర్శించి బయటికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఎప్పట్లాగానే అన్నీ అబద్ధాలే, అన్నీ తప్పుడు ఆరోపణలే. బేసిక్గా పొట్టిరెడ్డి ఎప్పుడు కూడా నిజాలు మాట్లాడడు, అన్నీ అబద్ధాలే మాట్లాడతాడు. మరి అడ్డంగా దొరికిపోయే విధంగా ఆ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అడ్డంగా దొరికిపోయాడు అంటే ఏదేదో మాట్లాడతారు, సంబంధం లేని విషయం. టాపిక్ టాపిక్ ఒక టాపిక్ అయితే vallabhaneni vamsi టాపిక్ అయితే ఆ టాపిక్ ఎక్కడికెక్కడికో తీసుకువెళ్ళి సంబంధం లేకుండా వెకిలి చేష్టలతో వెకిలి వేషాలతో ఆయన మాట్లాడడం జరిగింది మన పొట్టిరెడ్డి గారు. అయితే నాకు ఆయన ప్రెస్ మీట్లో రెండు అంశాలు మాత్రం నాకు గుర్తొచ్చాయి, అంటే నాకు కనెక్ట్ అయ్యాయి, నాకు అర్థమయ్యాయి. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆయన ప్రెస్ మీట్లో నాకు రెండు పదాలు మాత్రం బాగా అర్థమయ్యాయి. మిగతా ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు ఏవి కూడా నాకు అర్థం కాల, ఎందుకంటే సంబంధం లేని మాటలు అనమాట. అయితే పట్టాభి గారిని ఉద్దేశిస్తూ ఆ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దాంట్లో ఎంత డొల్లతనం ఉందో, ఎంత అబద్ధం మాట్లాడాడో మీకు సాక్ష్యాధారాలతో చూపిస్తా. ఒకసారి మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి వినండి. తర్వాత పట్టాభి గారు ఎక్కడ మాట్లాడారో, ఏం మాట్లాడారో అది కూడా చూపిస్తా. మన పొట్టిరెడ్డి అడ్డంగా దొరికిపోయాడు, చూడండి ఏం మాట్లాడతాడో.
ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు మంగళగిరి టీడీపీ మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి
గుర్తు గుర్తుపెట్టుకోండి, మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీస్లో పట్టాభి గారు మాట్లాడారు అని చెప్పి ఆయన మాట్లాడాడు. అది గుర్తుపెట్టుకొని అది నోట్ చేసుకోండి, దాని గురించి మాట్లాడతాం.
చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ
ఇది కూడా గుర్తుపెట్టుకోండి, భరించలేనంత బూతులు తిట్టించాడంట చంద్రబాబు నాయుడు గారి మీద వంశీ గారిని. అది కూడా గుర్తుపెట్టుకోండి, దాని గురించి కూడా మాట్లాడదాం.
ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాభి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున తాను మాట్లాడిన మాటలు. ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు వాడో పిల్ల సైకో, నేనే గన్నవరం వెళ్తా, ఎవడేం పీకుతారో చూస్తా, ఆ వంశీ సంగతి తేలుస్తా, నియోజకవర్గంలో నుంచి బయటకి విసిరేస్తా అంటూ గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi vallabhaneni vamsiని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇదే పట్టాభి అనే వ్యక్తి.
ఆయన ఏం మాట్లాడారు? టీడీపీ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చాలా బూతులు మాట్లాడాడు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. వాస్తవానికి పట్టాభి మాట్లాడింది బూతులు ఏం మాట్లాడాల, పిల్ల సైకో అన్నాడు. పిల్ల సైకో కావాలంటే గన్నవరం వస్తాను, నీ సంగతి తేలుస్తాను, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, నీ ఎంత తేలుస్తాను అని మాత్రమే మాట్లాడారు. దానికి దానికి మించి ఏ మాత్రం ఒక్క బూతు పదం కానీ, లేకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కానీ, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి కానీ ఏమీ కూడా మాట్లాడాల. ముఖ్యంగా vallabhaneni vamsi వ్యక్తిగతంగా కూడా ఏం మాట్లాడాల, ఎక్కడ కూడా బూతులు మాట్లాడాల. పట్టాభి అనే వ్యక్తి, పట్టాభి గారు ఆ రోజు ఏం మాట్లాడారు ఒకసారి వినిపిస్తాను. ఆయన ఎక్కడి నుంచి మాట్లాడారు కూడా మీకు చూపిస్తా.
ఇంకొక పిల్ల సైకో వాడు మాట్లాడుతూ ఉన్నాడు నిన్న గన
పిల్ల సైకో అన్నాడు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? వెనకాల బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందా? యువగళం పాదయాత్ర, యువగళంలో పాదయాత్రలో మాట్లాడారు పట్టాభి గారు ఆ రోజు. కానీ ఇందాక మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడాడు? టీడీపీ హెడ్ ఆఫీస్లో, మంగళగిరి టీడీపీ హెడ్ ఆఫీస్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాట్లాడిచ్చారు అని మాట్లాడాడు. అంటే అడ్డం దొరికిపోయినట్టే కదా. ఇది టీడీపీ మంగళగిరి ఆఫీసా? టీడీపీ మంగళగిరి ఆఫీసా ఇది? కాదు కదా, యువగళం పాదయాత్ర కదా. యువగళం పాదయాత్ర ఆ సందర్భంగా మాట్లాడింది. ఆయన మాట్లాడాడు, పిల్ల సైకో, నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా, నారా లోకేష్ గారి గురించి మాట్లాడతావా? ఆయన వాళ్ళు నీ మీద పోటీ చేయాలా? నీ స్థాయి ఏంది, వాళ్ళ స్థాయి ఏంది? కావాలంటే నేను నిలబడతా నీ నీ మీద, నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తా. వాళ్ళు ఆదేశిస్తే, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆదేశిస్తే నీ మీద నేను పోటీ చేసి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తా, కావాలంటే గన్నవరం వస్తా, నీ సంగతి తెలుస్తా అని చెప్పి మాట్లాడటం జరిగింది. దాంట్లో ఏం బూతులు ఉన్నాయి ఒకసారి వినండి, ఏం మాట్లాడు పూర్తిగా వినండి.
vallabhaneni vamsi వాడు లోకేష్ గారికి ఛాలెంజ్లు. అరే నీ బీ ఫారం కోసం లోకేష్ గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి వాడు నువ్వు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి బొమ్మను పెట్టుకుని లోకేష్ గారి బొమ్మను పెట్టుకుని గెలిచినటువంటి నువ్వు ఇవాళ లోకేష్ గారికి ఛాలెంజ్లు విసురుతావా? గన్నవరంలో నీ మీద లోకేష్ గారు పోటీ చేయాలా? అరే నీలాంటి పిల్ల సైకోలతో పోటీ పట్టడానికి లోకేష్ గారి స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి?
ఇది ఆయన మాట్లాడింది, దానికి మించి ఇంకేం మాట్లాడాల. పిల్ల సైకో అన్నాడు. పిల్ల సైకో అన్న దానికి టీడీపీ ఆఫీసు మీద దాడు చేసి టీడీ ఆఫీస్ టీడీపీ ఆఫీసుని దగ్నం చేసి నానా రచ్చ చేశారు ఆ రోజున. దీంట్లో ఏం తప్పు ఉంది ఆయన మాట్లాడిన దాంట్లో? అంటే అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, ఒక్కటి కూడా నిజం లేదు ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో. ప్రతి ఒక్కటి అబద్ధాలే. అక్కడున్న విలేకరు ఎందుకు వంశీని టార్గెట్ చేస్తున్నాడంటే దానికి విచిత్రమైన సమాధానాలు చెప్పారు చూడు మన పొట్టిరెడ్డి, అది కూడా వినిపిస్తా. విచిత్రమైన సమాధానాలు.
వంశీని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనేది చంద్రబాబు నాయుడు గారికి వంశీని చూస్తే
తన సామాజిక వర్గం నుంచి ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, చంద్రబాబు నాయుడు కన్నా చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు,
నిజంగా బుద్ధి లేదు ఈ మనిషికి, నిజంగా బుద్ధి అనేది లేదు. వంశీ అనేవాడు ఎదుగుతున్నాడు అని అతని మీద కక్ష కట్టారు అని చెప్తున్నారు. అసలు రాజకీయం నేర్పించింది ఎవడో? చంద్రబాబు నాయుడు గారే కదా. అసలుకి బీఫామ్ ఇచ్చింది, రెండు సార్లు బీఫామ్ ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే కదా. vallabhaneni vamsi ఎదగకూడదు అను అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎందుకు బీఫామ్ ఇస్తాడు? ఎందుకు ఎమ్మెల్యే గారు ఛాన్స్ ఇస్తాడు? ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడు? కనీసం ఇంగిత జ్ఞానం ఉండదా మాట్లాడడానికి? ఆయన నేర్చుకున్న రాజకీయం మొత్తం టీడీపీలోనే. ఆయన తీసుకొచ్చింది, ఎదిగి ఎదిగేలా చేసింది చంద్రబాబు నాయుడు నాయుడు గారే. ఆయన ఎదగకూడదు అని చెప్పేసి కక్ష సాధింపజే సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు చూడండి.
లోకేష్ గారి కన్నా గ్లామరస్ గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే.
అబ్బా
అందుకనే కొడాలి నానిని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు.
బా నీ ఎటకారము, నీవు నీ మాటలు, నీ వ్యవహారం, నీ కథ అసలుకి ఎవడికి రావు పొట్టిరెడ్డి గారు. నీ మాటలు నీలాంటి అబద్ధాలు ఆడటం ఎవడికి రాదు. ఆయన అంటే చంద్రబాబు నాయుడు గారి కంటే లోకేష్ గారి కంటే అందంగా ఉంటాడంట వంశీ, అందుకే ఆయన ఎదగకూడదంట, అందుకే అరెస్ట్ చేశారంట. ఏది ఆయన వాళ్ళ అందంగా ఆయన అందంగా ఉన్నాడంట ఈయనకంటే. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు కూడా, బుద్ధి లేకుండా కొంచెమన్నా కూడా కొంచెమన్నా బుద్ధి ఉండక్కర్లా. అసలు రాజకీయం నేర్పిందే చంద్రబాబు నాయుడు గారు, బీఫామ్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఎదగకూడదు అనుకుంటే కొడాలి నాని కానీ లేకుంటే వంశీ కానీ వీళ్ళందరినీ ఎందుకు రాజకీయాల్లో తీసుకొస్తాడు? వీళ్ళందరినీ ఎందుకు ఎంకరేజ్ చేస్తాడు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా ప్రతీది అబద్ధాలే. సిగ్గుండలు కాస్తన్నా మనిషిగా పుట్టినట్టు ఎందుకు? జై హింద్.